హలో అండి, welcome back to our channel Kalashas Kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో మిక్స్డ్ వెజిటేబుల్స్తో sambar ని షేర్ చేస్తున్నాను. అందుకు నేను కుక్కర్ తీసుకొని వన్ కప్ కందిబేడల్ని తీసుకున్నాను. వీటిని లెంటిల్స్ అంటారు కదా, ఇవి ఉద్దిబేడలు వన్ టీ స్పూన్ తీసుకున్నాను. ఉరద్ దాల్ అంటారు కదా, అలానే పెసరపప్పు మూంగ్ దాల్ అంటారు కదా, అవి కూడా మూడు టీ స్పూన్లు తీసుకొని మరొక మూడు టీ స్పూన్ల వరకు శనగపప్పు లేదా చనాదాల్ అంటారు కదా, వీటిని కూడా తీసుకొని అన్నింటినీ శుభ్రంగా వాష్ చేసేసుకుంటున్నాను. ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు రకాల పప్పుల్ని తీసుకున్నానండి. అన్నీ కూడా హెల్దీ. ఈ sambar టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. అన్నింటినీ కంబైన్గా తీసుకున్నాం కాబట్టి. ఇలా వాష్ చేసుకున్నాక రెండు గ్లాసుల వాటర్ వేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని నాలుగు విజిల్స్ తెప్పించుకోవాలండి. ఈలోపు బెండకాయలు, క్యారెట్, అలానే చిక్కుడుకాయలు, బీన్స్, మట్టికాయలు, వీటన్నింటిని ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటిని అన్నింటినీ తీసుకోండి. మామిడికాయ కూడా తీసుకున్నాను, మ్యాంగో, బ్రింజాల్ అంటే వంకాయ, అలానే టమాటాలని కూడా తీసుకున్నాను. బంగాళాదుంపని కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ని కూడా తీసుకున్నాను. అలానే కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసేసుకున్నాను. నాలుగు విజిల్స్ వచ్చి పప్పు ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి మ్యాష్ చేసుకున్నాక ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనకి sambar అన్నది రైస్లోకి కావాలి కాబట్టి కాస్త చిక్కగా ఉంటే బాగుంటుంది. అందుకే నేను కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండే విధంగా మ్యాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి పోపు దినుసులు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, రెండు ఎండుమిర్చి, కరివేపాకులు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ నేను ముద్ద ఇంగువని తీసుకున్నానండి, అది టేస్ట్ బాగుంటుంది. ఇవి వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, క్యారెట్, బీన్స్, చిక్కుడుకాయలు, అలానే మటికాయలు అన్నింటిని యాడ్ చేసుకొని క్యారెట్, బంగాళదుంపల్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు వంకాయల్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అన్నింటినీ బాగా మగ్గిపోయే వరకు వేపుకోవాలండి. మనం యాడ్ చేసుకోవాల్సినవి ఇంకా ఉన్నాయి. ఫస్ట్ వీటిని అయితే మగ్గించుకోవాలి. ఇవి మగ్గాలంటే కొద్దిగా ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయండి. నేను ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మనం sambarలోకి ములక్కాడలు, అలానే ముల్లంగి, గుమ్మడికాయ, ఇలా మన దగ్గర ఏవి అందుబాటులో ఉంటే వాటిని యాడ్ చేసుకోవచ్చు. నేను నా దగ్గర ఉన్నవి అన్నింటినీ యాడ్ చేస్తున్నాను. నేను రెండు టీ స్పూన్ల కారం పొడిని యూజ్ చేశానండి ఇందులోకి.
మీరు ఎక్కువ స్పైసీగా తినే వాళ్ళైతే మరొక టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నేను పప్పుని మ్యాష్ చేసుకునేటప్పుడు చింతపండుని కొంచెమే యాడ్ చేశానండి. ఎందుకంటే నేను మామిడికాయని కూడా ఒకటి కంప్లీట్గా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. ఈ మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి, పులుపు సరిపోతుంది కాబట్టి కొద్దిగా చింతపండు ఒక మామిడికాయ తీసుకున్నాను. మామిడికాయ ముక్కలు అలానే టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేశాను. టమాటాలు నాలుగు తీసుకున్నాను, పెద్ద సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. మనం దగ్గర దగ్గర తొమ్మిది రకాల వెజిటేబుల్స్తో sambar ప్రిపేర్ చేస్తున్నామండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇవన్నీ వేగిపోయాక రెండు టీ స్పూన్ల sambar పొడిని యాడ్ చేస్తున్నాను. Sambar పొడి వేసిన తర్వాత వెజిటేబుల్స్ మొత్తం sambar పొడితో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. వీటిని కలుపుకునేటప్పుడు అంటే sambar పొడి యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి, ఎందుకంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత అన్ని మసాలాలతో ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. మనం యూస్ చేసిన నాలుగు రకాల పప్పులు హెల్త్కి మంచిది కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే కేవలం కందిపప్పుతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, అంటే లెంటిల్స్ అంటారు కదా, వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు ఇలా నాలుగు రకాలు కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని sambarని బాగా ఉడికించుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు sambarని ఉడికించుకోవాలండి. Sambar స్మెల్ అన్నది బాగా వస్తున్నప్పుడు మనకి sambar రెడీ అయిపోయిందని అర్థమైపోతుందన్నమాట. బాగా పొంగుతూ ఉడికించుకోవాలి. Sambar ఎంత ఉడికితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, మనకి వెజిటేబుల్స్ ఆయిల్లో కాస్త మగ్గిపోయాయి కాబట్టి మిగిలిన కాస్త మనం పప్పుని వేసి ఉడికించుకునేటప్పుడు ఉడికిపోతాయి మెత్తగా. మనకి sambar పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా సర్వ్ చేసుకొని వేడి వేడి రైస్లోకి టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. తిరుమలలో స్వామి దగ్గర వడ్డించే sambar అన్నం అంత రుచిగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.